ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో దారుణం**ఠాగూర్ సినిమా సీన్ తలపించేలా ఎన్ఎస్ఆర్ నిర్వాహకం*. కాలుకు ఫ్రాక్చర్ అవ్వడంతో ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో హరిప్రసాద్ అనే పేషెంట్ని అడ్మిట్ చేసిన తర్వాత సర్జరీ ఫైల్ అవ్వడంతో అదే కాలుకి మరలా సర్జరీ చేయడం వల్ల ఆ సర్జరీ కూడా ఫెయిల్ అవ్వడం వల్లే చనిపోయాడని బంధువులు ఆరోపిస్తున్నారు. చనిపోయిన విషయం కూడా డాక్టర్లు తమకు చెప్పకుండా ఠాగూర్ మూవీ సీన్ క్రియేట్ చేసినట్టు బాధితులు ఆరోపిస్తున్నారు. ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం కోసం వెళ్తే ప్రాణాలు పోయాయని రోదిస్తున్నటువంటి మృతిని కుటుంబ సభ్యులు ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ డాక్టర్లు యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే చనిపోయాడని రోదిస్తున్న మృతుని కుటుంబ సభ్యులు. ముందస్తు గొడవలు అవుతాయని పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకున్న హాస్పిటల్ యాజమాన్యం ఉన్నతాధికారులు ఇటువంటి హాస్పిటల్పై ఓ చర్యలు తీసుకోవాలని బాధితులు తెలుపుతున్నారు. ఇలాంటి సంఘటన జరగకుండా హాస్పిటల్పై తగు చర్యలు తీసుకున్నట్లయితే మరలా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని బాధితులు ఆరోపిస్తున్నారు.
మళ్ళీ నిన్న పొద్దుగాల మేము పేషెంట్ని చూసి ఎట్లా చేస్తాను హైదరాబాద్ తీసుకుపోతామన్నాము. మేము కాపాడే బాధ్యత మాదే, మేము ఇయ్యమన్నారు. ఈ నాలుగు గంటలలో మీకు మంచిగా చేసి ఇస్తామన్నారు. మళ్ళీ వాడి మొత్తం మత్తు ఇచ్చిండ్రు. మళ్ళీ ఎట్లా ఇచ్చిండు వాడు మత్తు? మేము పైసలు పెట్టుకోవాలన్నా ఒక్కసారి ఇస్తామన్నాడు, మళ్ళీ సెకండ్ టైం తెల్లారి ఎట్లా ఇచ్చిండు? నిన్న స్పృహ లేకుండా చేసిండ్రు. ఆరు గంటలు ఏడు గంటలు అని మనుషుల ఒక్కలో ఉన్నప్పుడు నేను నైట్ ఒక్కదాన్ని ఉంటే కౌన్సిలింగ్ అంటాడు. కౌన్సిలింగ్ ఏంటి సార్ అంటే ఇవ్వాలంటాడు. కౌన్సిలింగ్ లేని ట్రీట్మెంట్ లేదంటాడు. అలా కూర్చోబెడతాండు, టైం వేస్ట్ చేస్తాడు. ఇదేంది సార్ అని అంటే అక్కడ అవుతాండు, అక్కడ అవుతాండు అమ్మా, అక్కడ అవుతాండు అని మా ఏం చేసిండ్రు. నిన్న మా ఆయనను మాకిస్తే మేము హైదరాబాద్ తీసుకుపోదాము, వాడు బాగు చేస్తారని ఎందుకు తీయలే? రాత్రి వచ్చి బెడ్ల వన్ను.
వేల్పుల హరిప్రసాద్ అని మా మామగారు ఇరవై ఐదవ తారీఖు సాయంత్రం ఆరు గంటల సుమారు ఆరు గంటల ప్రాంతంలో ములుగు మండలం రామచంద్రాపురం దగ్గర పందికుంట స్టేజ్ వద్ద ఒక ట్రాక్టర్ రోటావేటర్ ఢీకొంటే మోకాలు ఫ్రాక్చర్ అయింది. ఆయనకు రక్తం మందమైపోతుంటే కారులో తీసుకొచ్చి దగ్గరలో పెద్ద హాస్పిటల్ కానీ ఎన్ఎస్ఆర్ అపోలో రీచ్ హాస్పిటల్లో చేయించడం జరిగింది. ఆదివారం సాయంత్రము. సోమవారం బాగానే ఉన్నాడు మనిషి. మంగళవారం పొద్దున సర్జరీ కానీ తీసుకుపోయిళ్ళు. ప్యాకేజీ మాట్లాడుకున్నారు, లక్ష యాభై వేలు ప్యాకేజీ మాట్లాడుకున్నారు. ఆరోగ్యశ్రీ పెడతారంటే కూడా ఆరోగ్యశ్రీ క్యాన్సిల్ చేసి డైరెక్ట్ క్యాష్ కట్టండి, ఒకసారి చేసేస్తామని ప్యాకేజీ మాట్లాడుకున్నారు. అలా కొంత డబ్బు కట్టడం జరిగింది. మంగళవారం పొద్దున సర్జరీ కోసం తీసుకెళ్లారు. ఆ సర్జరీ కోసం తీసుకెళ్ళి తీసుకొచ్చి ఐసీయూలో పెట్టిళ్ళు. తర్వాత ఆ సర్జరీ ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిందని గ్రహించి మళ్ళీ బుధవారం పొద్దున మళ్ళీ సర్జరీ కానీ తీసుకుపోయిళ్ళు. తీసుకుపోయి కాలంతా ఎక్కడికక్కడికి కోసేసి మధ్యాహ్నం వరకే మనిషిని చంపేసిళ్ళు. సాయంత్రం ఏడు గంటలకు పదమూడు వేల రూపాయలు పెట్టి మందులు తెప్పించి ఆ శవానికి ఎక్కించిళ్ళు. పన్నెండు గంటల ఒంటి గంటల ప్రాంతంలో మీ మనిషి చనిపోయిందని చెప్పేసి మాకు వివరణ ఇస్తున్నారు డాక్టర్.
మీ డిమాండ్స్ మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏం లేదు. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళైంది. ఒక అమ్మాయి ఇప్పుడు డెలివరీకి ఉన్నది, ఒక అమ్మాయికి మొన్ననే బాబు పుడితే ఇరవై ఒకటి అయింది. ఆయన చేసుకుంటే బతికేవాడు, కార్పెంటర్ పని చేస్తాడు. ఆయన కుటుంబం దీనస్థితిలో ఉన్నది. ఆయనకు తగిన న్యాయం చేయాలని మా డిమాండ్. డిమాండ్ ఏంటంటే మా మనిషి మాకు కావాలి, వేరే హాస్పిటల్ కైనా తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసుకుంటాం. వాళ్ళు శవాన్ని శ్రమ తీసుకపోండి, మీరు డబ్బులు కూడా తీసుకపోండి అంటే మేము ఒప్పుకునేది లేదు.
చివరి నిర్ధారణ చనిపోయిండు అని అంటే మీకు ఏ టైంలో చెప్పిండ్రు?
మాకు నాలుగు గంటల ప్రాంతంలో చెప్పిండు, తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల మధ్యలో చెప్పిండు. ఒక ముగ్గురు డాక్టర్లు సర్జరీ చేసిన డాక్టర్లు లేరు. వేరే అక్కడ ఐసీయూలో ఉన్న ఇన్ఛార్జ్ డాక్టర్లు మమ్మల్ని పిలిచి ఏం చెప్పిండు, ఇప్పటిదాకా సిపిఆర్ చేసినాము, గుండె సహకరించలేదు, కార్డియాక్ అరెస్ట్ అయింది, అతను చనిపోయినాడని చెప్పినారు. మొత్తం ఇక్కడ ఈ హాస్పిటల్లో ఠాగూర్ చిరంజీవి సినిమా తలపించింది అంతా. ఠాగూర్ సినిమా చూపెట్టిల్లు, డబ్బులు దండుకోవడం, మనుషులను శవాలుగా చేసి బయటికి పంపడం. మీరు శవాన్ని తీసుకుపోవాలని చెప్పి మాకు డిమాండ్ చేసి మిగతా రెవెన్యూ డబ్బులు కట్టి మీ శవాన్ని మీరు అంబులెన్స్ మాట్లాడుకొని తీసుకోవాలని మాకు చెప్పడం జరిగింది. రాత్రి మూడు గంటల నుంచి వెళ్ళి పోలీసులను కాపలా తిప్పుతున్నారు. ఇక్కడ మేము ఏమైనా అల్లరి చేస్తే తీసుకుపోయి లోపలైపిద్దామని. ఇదంతా ఈ యాజమాన్యం ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ అపోలో నుంచి యాజమాన్యం చేస్తున్న దౌర్జన్యం ఇది. మనుషుల దగ్గర డబ్బులు గుంజి, పేషెంట్ల దగ్గర డబ్బులు గుంజి మనుషుల శవాలు బంధువులకు అప్పచెప్తున్నారు. ఇక్కడ యాజమాన్యం దిగి రావాలి. మా డిమాండ్ ఏంటన్నది ఆయన ముంగట చెప్తాం, పోలీసుల సమక్షంలో ఆయన ముందు చెప్తాం మా డిమాండ్స్. మీడియా సమక్షంగా మాకు మీరు మీడియా మిత్రులందరూ సహకరించాలి, మాకు న్యాయం జరుగుతున్నట్టు చేయాలి దయచేసి.